పరిపక్వత కలిగిన నాయకుడు పదవుల కోసం పైరవీలు చేసుకోడు. కేసీఆర్ తో ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ సీట్లు కోరలేదు అన్నారు ఈటెల. నేను రికమెండేషన్ చేసే స్థాయిలో ఉన్నా, అడుక్కునే స్థితిలో లేను అన్నారు.
ఢిల్లీకి వచ్చినప్పుడల్లా అమిత్ షా గారిని కలవకుండా నేను పోను. జనరల్గా మా సునీల్ బన్సల్ గారిని కలవకుండా నేను పోను.
అప్పుడు కలవటం వేరు, ఇప్పుడు కలవటం వేరు. ఇప్పుడు పదవుల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కలయిక అనేది డిఫరెంట్గా ఉంటుంది కదా.
మీరు ఒక మాట నిన్నటిదాకా కలవలేదు, చూసినా మీరు? నేను అమిత్ షా గారిని ఎన్నికలైన తర్వాత నిన్నటిదాకా కలవలేదు. ఎందుకంటే నేను పోయి నాకు మంత్రి పదవి కావాలి, క్యాబినెట్ మంత్రి పదవి కావాలి కోరలేదు నేను. ఎందుకంటే వారికి మా పట్ల సంపూర్ణమైన అవగాహన ఉంది. మేము కోరడం అంటే అది మంచిది కూడా కాదు. ఒక పరిపక్వత కలిగిన నాయకుడు ఎప్పుడు కూడా పైరవీలు చేసుకోడు. నేను ఇది అదని చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. మా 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 చరిత్ర కానీ, మా కెపాసిటీ కానీ, మా కమిట్మెంట్ కానీ తెరిచిన పుస్తకంలాగా అధిష్టానం దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మాకు వస్తాయి తప్ప మేము ఏదో పైరవి చేసుకుంటే వచ్చులో, కలితే వచ్చులో, దండం పెడితే వచ్చులో ఎక్కువ విషయం లేదు. రెండోది రజనీకాంత్ గారు నాకున్న భావన చెప్తున్నా, నేను కేసీఆర్ గారి దగ్గర ఉన్న 20 ఏళ్ళు ఏనాడు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వమని చెప్పలేదు, వారే ఇచ్చిండ్రు. ఏ ఫ్లోర్ లీడర్ కావాలని చెప్పి అడగలేదు, వారే ఇచ్చిండ్రు. ఇవాళ ఏ పదవి వచ్చినా కూడా ఆనాడు వారే గుర్తించి ఇచ్చింది తప్ప నేను పోయి నాకు ఆర్థిక మంత్రి ఇవ్వండి, లేకపోతే నాకు ఆరోగ్య మంత్రి ఇవ్వండి అని చెప్పి ఎప్పుడు అడుక్కోలేము. మేము వేరే వాళ్ళకు రికమెండ్ చేసే దాంట్లో ఉన్నాం తప్ప మాకు మేము అడుక్కునే స్థాయిలో ఎప్పుడు లేవు రజనీకాంత్ గారు. మా గురించి సంపూర్ణంగా తెలుసు. నేను ఎన్ని సంవత్సరాలు, ఎన్నిసార్లు ఎమ్మెల్యే ఉన్నా, ఎన్నిసార్లు మంత్రిగా ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఎట్లా కొట్లాడినా, 2021లో నేను కొట్లాడే తీరు, మొన్న మల్కాయిలో టార్గెట్ ఇస్తే 4 లక్షల మెజార్టీ ఆల్మోస్ట్ 8,000 తక్కువ ఎట్లా గెలిచి వచ్చినాం, ఇవన్నీ వాళ్ళకి తెలిసిన పుస్తకాలాగా ఉంటాయి. ఎవరి కెపాసిటీ ఏందో సంపూర్ణమైన అంచనా ఉంటుంది మా నాయకత్వానికి.
రైట్.
నేను మీకు తెలుసు, ఇవాళ మాదంటే మోడీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారు, ఈ ముగ్గురికి నేను చాలా దగ్గర ఉంటాను కదా. నేను సీనియర్ మోస్ట్ లీడర్ కదా తెలంగాణలో. నేనేదో నిన్న మొన్న వచ్చి రాజకీయాల్లో ఉన్నాను కాదు కదా నేను.